కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. గజీ బిజీ గజిబిజిగా గడిపే బిజీ లైఫ్లో కాస్తంత ఆనందాన్ని, మరి కాస్తంత సంతోషాన్ని ఇచ్చేవి మనసుకు నచ్చిన పనేదో చేస్తేనే. మద్రోహాల్లో దాగున్న కళకు ఊపిరిపోసి ఊహల పల్లకిలో ఊరేగిస్తూ ఉత్సాహం నిండిన ఉత్సవమేదో నింపేస్తుంది మనసు తలపుల నిండా నిండిపోయి. అలాంటి వలపు గీతికల సరాగాల్లా మన మనసుకు మెచ్చినది మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో నిత్యం పలకరించే అంశాలు. మరి అలాంటి అంశాలకు విభిన్నంగా ఆలోచిస్తూ సృజనకు పట్టాభిషేకం చేసిన మిత్రులందరికీ మా అభినందనలు. ఈ వారం కలంస్నేహం అనుబంధ సమూహాల్లోని బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం కవితలహారం హరివిల్లుల సంబరంలో ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు మక్కువ అరుణ్ కుమారి గారు, రాధా ఒడూరి గారు, రాధికా కానుకు గారు, సుధా మండవ గారు, కె భార్గవి గారు, డాక్టర్ కమలాదేవి గారు, అరుణ మురళి గారు, చట్టి లక్ష్మి గారు, కె భార్గవి గారు, స్వప్నకుమారి గారు, సుజాతారావు గారు, ఆర్ రమాదేవి గారులకు మా హృదయపూర్వక అభినందనలు. స్వర స్నేహం సుస్వరాల నందనం సరాగాల సంబరంలో గౌతమి గారు, డి స్వాతి గారు, భాగ్య అశోక్ గారు, శిరీష భాస్కర్ గారు, ఈ మంజుల గారు, కె లలిత గారు, అనాసి జ్యోతి గారు, ఎన్ శ్రీ వైష్ణవి గారు, సిహెచ్ రాజేశ్వరి గారు, శిరీష భాస్కర్ గారు, ఎం వైష్ణవి గారు, గౌతమి గారులకు మా హృదయపూర్వక అభినందనలు. చిత్ర స్నేహం రంగుల చిరుజల్లు ఆనందాల పొదరిల్లోని ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు చందన గారు, సుజాత వైద్య గారు, చందన గారు, రవిష గారు, శ్రీదేవి గారు, విరాజి గారు, పద్మజ గారు, విమల గారు, లెనినా గారు, చందన గారు, విరాజి గారికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథా స్నేహం అనుభవాల లోగిలి అనుబంధాల వారధిలోని ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు మాధవికే గారు, సంగీతశ్రీ గారు, అహల్యాదేవి గారు, వరలక్ష్మి గారు, సుజాత కోకిల గారు, డాక్టర్ శైలేష్ గారు, సంధ్యా జంగాల గారు, ఏ పద్మజ్ గారు, గీతారాణి గారు, మాధురికే గారు, పద్మజ్ గారు, అహల్యాదేవి గారులకు మా హృదయపూర్వక అభినందనలు. నాట్య స్నేహం పదరవళుల హేళి మయూరాల ఖేళి ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు పి శ్రీకృతి గారు, శ్రీలక్ష్మి గారు, శిల్పారాణి గారు, ఆర్యాణి గారు, సిహెచ్ అక్షయ్ గారు, డి ఆర్యాణి గారు, డి ఆర్యాణి గారు, మోక్షశ్రీ గారు, ప్రణవశ్రీ గారు, శ్రీకృతి గారులకు మా హృదయపూర్వక అభినందనలు. స్వర స్నేహం సుస్వరాల నందనం సరాగాల సంబరంలో ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు చిన్నయ్య గారు, వీరయ్య గారు, పాండురంగ విఠల్ గారు, నరసింహల్ గౌడ్ గారు, పి శ్రీనివాస్ గారు, పి శ్రీనివాస్ గారు, వీరయ్య గారికి మా హృదయపూర్వక అభినందనలు. కలం స్నేహం కవితల హారం హరివిల్లుల సంబరంలో ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు you Ramanababu గారు, భీమా శ్రీనివాసరావు గారు, ఏడుకొండల గారు, రవీంద్ర గారు, you Ramanababu గారు, జీజీ రావు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, భీమా శ్రీనివాసరావు గారు, చింతారాంబాబు గారు, భీమా శ్రీనివాసరావు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, ఏడుకొండల గారికి మా హృదయపూర్వక అభినందనలు. ఈ వారం మన కలం స్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని, మీ నేస్తాన్ని, మీ కలం స్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.